పరమాత్మని పొద్దు ఉయ్యాలో, భావంబు నిలిపి ఉయ్యాలో, నిశ్చల భక్తి చే ఉయ్యాలో, నిమ నిశ్చల భూమి ఉయ్యాలో, సర్వకాలమును ఉయ్యాలో, స్వామిని కొలుతాము ఉయ్యాలో, సంసార తాపము ఉయ్యాలో, చల్ల రాజేసి ఉయ్యాలో, దీనులాగా సేటి ఉయ్యాలో, దేవుడున్నాడమ్మ ఉయ్యాలో, విశ్వమంతట నిండి ఉయ్యాలో, వెన్నుడున్నాడమ్మ ఉయ్యాలో, దివ్య భక్తుల తోడ ఉయ్యాలో, తేజరిల్లు వాడు ఉయ్యాలో, సర్వాంతరాత్ముడై ఉయ్యాలో, స్వామి ఉన్నాడమ్మ ఉయ్యాలో, చూడగా మనలోన ఉయ్యాలో, సూత్రారుడమ్మ ఉయ్యాలో, భావానికి అందగా ఉయ్యాలో, పరమాన్న రూపుడై ఉయ్యాలో, మన తెలివిలోనే ఉయ్యాలో, మునిగి ఉన్నాడమ్మ ఉయ్యాలో, పరిశుద్ధ హృదయాన ఉయ్యాలో, పరమాత్ముడున్నాడు ఉయ్యాలో, తాను తానయ్యున్న ఉయ్యాలో, జ్ఞాని అయితాడమ్మ ఉయ్యాలో, కంటికి కనరాని ఉయ్యాలో, కారుణ్యమూర్తిని ఉయ్యాలో, భక్తి భావముతో ఉయ్యాలో, చూడవచ్చు నమ్మ ఉయ్యాలో, ప్రేమకు సరి అయిన ఉయ్యాలో, విలువలేదమ్మ ఉయ్యాలో, వెలలేని ప్రేమతో ఉయ్యాలో, వెన్నుని పూజించి ఉయ్యాలో, మోక్ష సామ్రాజ్యము ఉయ్యాలో, పొందవచ్చు నమ్మ ఉయ్యాలో, భక్తి యోగంబున ఉయ్యాలో, పాపములను వాసి ఉయ్యాలో, స్వామిని చేరుడే ఉయ్యాలో, జన్మ సాఫల్యంబు ఉయ్యాలో, అక్కలారా దీనిని ఉయ్యాలో, చక్కని శ్రద్ధతో ఉయ్యాలో, చదివినను విన్నను ఉయ్యాలో, సర్వేశ్వరు కృపలు ఉయ్యాలో, అనుభవంబున దీనిని ఉయ్యాలో, ఆచరించేవారు ఉయ్యాలో, కర్మలన్నీ వాసి ఉయ్యాలో, కైలాసమందేరు ఉయ్యాలో, జయము జయము రామ ఉయ్యాలో, జయము శ్రీరామ.